విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఇచ్చల్కరంజి బజరంగ్.
విషయాల పట్ల మీకు సంపూర్ణమైన అవగాహన ఉంది. రాబోయే కాలంలో రాబోయే కాలంలో సందర్భం వచ్చినప్పుడు ప్రజలు తప్పకుండా అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలే అనే చరిత్రని ఎప్పుడు రెండు వేల ఇరవై మూడులో వస్తాయా ఎన్నికలు, రెండు వేల ఇరవై రెండులో వస్తాయా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉండి ధర్మాన్ని, కర్తవ్యాన్ని, న్యాయాన్ని ఆచరించడంలో మీరందరూ కూడా ముందు బాగా ఉంటారని చెప్పి మనవి చేస్తూ, ఈ కార్యక్రమంలో మా సహచర శాసనసభ్యులు రఘునందన్ రావు గారు, గుడి కట్టించిన దాత ఆకుల రాజయ్య గారు, మా నాయకుడు శ్రీకాంత్ రెడ్డి గారు, శంకర్ గారు, ఉడత మల్లేశం గారు, గ్రామంలో పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ శుభం జరగాలని, మంచి ఈ గ్రామంలో వెల్లు విరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.